హాయ్ సార్, నిసంగర్ కిషోర్ బాబు. వాళ్ళ వీడియోలో Dell Optiplex 3050 tower CPU i3 6th generation 8 GB RAM 250 SSD with power కేబుల్తో ఈ ఓన్లీ CPU. ఈ CPU అయితే నేను సేల్ చేసేది 6999కి సేల్ చేస్తున్నాను. 6,999 రూపాయలు సేల్ చేస్తున్నామండి. ఈ సిస్టమ్స్ అన్ని మా దగ్గర మినిమం 50 నెంబర్స్ అవైలబుల్ ఉన్నాయి. i3 6th generation 8 GB RAM 2 SSD 6 months వారంటీతో sale చేస్తున్నాం. ఈ systems burning, physical damage no వారంటీతో వచ్చి సేల్ చేస్తున్నామండి. స్కూల్స్, కాలేజెస్, ఇన్స్టిట్యూట్స్, మీ లోయర్ అండ్లో బడ్జెట్లో ఉన్న వాళ్ళందరూ వాడతారండి. విండోస్ 11 సపోర్ట్ చేసే సిస్టమ్స్ అండి ఇవి. విండోస్ 11 సపోర్ట్ చేస్తాయి. మీకు కావాలన్నప్పుడు మా నెంబర్ 9553106699 కాంటాక్ట్ చేయండి. మా అడ్రస్ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతూ ఉంటుందండి. మా అడ్రస్సు, మా ఫోన్ నెంబరు, మా లొకేషన్ కూడా 100% కనిపిస్తూ ఉంటుంది. మీరు ఇది క్వాంటిటీ, ఎన్ని క్వాంటిటీ కావాలో అన్ని క్వాంటిటీ మాకు ఆర్డర్ చేయండి. ఆర్డర్ చేసి వాట్సాప్ కానీ, మెసేజ్ కానీ, లేదా ఫోన్ కాల్ చేయండి. ఫోన్ కాల్ చేస్తే మేము మీకు రిప్లై ఇస్తామండి. లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి.